Welcome to Prabhat News. హాస్టల్లోని విద్యార్థులకు చదువుతో పాటు వారి ఆరోగ్యంపైన అధికారులు దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా చెప్పారు. శనివారం మార్కాపురంలోని ఎస్సీ బాలికల హాస్టల్ను ఆమె సందర్శించారు. హాస్టల్లోని సదుపాయాలను, వంటగదిని పరిశీలించారు. రాత్రి భోజనం కోసం వండుతున్న అన్నం రుచి చూశారు.
విద్యార్థులతో ఏకాంతంగా మాట్లాడారు. ఏమైనా సమస్యలు ఉంటే ఫిర్యాదు రూపంలో రాసి కంప్లైంట్ బాక్స్లో వేయాలని వారికి చెప్పారు. ఈ దిశగా ఒక ఫిర్యాదుల పెట్టెను ఏర్పాటు చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. వ్యక్తిగత శుభ్రత, సరైన ఆహారపు అలవాట్లను చిన్ననాటి నుండి అలవాటు చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు. రక్తహీనత, ఇతర వైద్య పరీక్షలకు రెగ్యులర్గా నిర్వహించాలని, ఇందుకు సంబంధించిన రిజిస్టర్ పక్కగా నిర్వహించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంట సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మణ్ నాయక్, డిఎంహెచ్ఓ వెంకటేశ్వర్లు, జిల్లా మలేరియా నివారణ అధికారి మధుసూదన్ రావు, ఎన్టీఆర్ వైద్య సేవ జిల్లా సమన్వయకర్త హేమంత్, తహసీల్దార్ చిరంజీవి, ఇతర అధికారులు ఉన్నారు.
మేడం పేరే పేరు?
సిక్స్త్ స్టాండర్డ్ ఎవరు? సిక్స్త్ పిల్లలు ఎంతమంది టోటల్? ఒకటే.
ఇప్పుడు ఆరో తరగతి ఎన్రోల్.
బాగుందా? ఇంటిలో ఉన్నట్టే ఉందా? దానికంటే బాగుందా? దానికంటే బాగుందా? లంచ్లో ఏం తిన్నారు? మధ్యాహ్న భోజనం స్కూల్లో ఏం తిన్నారు? పాయసమా? టేస్ట్గా ఉందా? రైస్ ఎలా ఉంది?
సన్నగా ఉందా, లావుగా ఉందా?
సన్నగా ఉందా, లావుగా ఉందా?
సన్నగా.
టేస్ట్గా ఉందా? ముందు కంటే ఇప్పుడు బాగుందా? ఎలా ఉంది? బాగానే ఉంది.
ఇంత ముందు ఇస్తున్న బియ్యం రైస్ కంటే ఇప్పుడు బాగుందమ్మా, ఇంత ముందు బాగుంది?
ఇదన్నీ ఎవరు రాస్తారు? మీరేనా? ఇది ఏంటి? ఇది పూర్తిగా చెప్పండి. ఇది ఎవరు రాస్తారు? మీరేనా? ఎలా?
సరే, తెలిసే చెప్పండి, తెలియకుంటే పర్వాలేదు, మీకు టీచర్ చెప్తారు. మీ టీచర్ ఇది ఎప్పుడు రాశారు? నిన్ననా? ఇది ఇక్కడ కూడా రాసి ఉన్నారు. ఇది అక్యూట్ యాంగిల్ రాసి ఉన్నారు, రైట్ యాంగిల్ రాసి ఉన్నారు, అబ్ట్యూస్ యాంగిల్ రాసి ఉన్నారు. మీది ఏ స్కూలు? ZP girls high స్కూలా? ఇక్కడ ఎక్కడ ఉంది?
కొత్తగా జరిగింది మేడం అడ్మిషన్.
Okay okay, fine fine.
ఈ ఏరియా మనకు ఇప్పుడు అంతా 15 డేస్
మీ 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 సొంత ఊరు ఎక్కడ? తమనపల్లి. ఎక్కడ? ఏమంటారు ఇక్కడ?
ఇక్కడే మేడం.
పెద్దరవీరా? మీకు ఎంతమంది అన్నదమ్ములు?
ఇక్కడ తమ్ముడు.
ఒక్కరు తమ్ముడు ఉన్నారు. ఏ క్లాస్ చదువుతున్నారు? చిన్న పిల్లలు. ఏ ఏజ్? వయసు ఎంత?
వయసు ఎంత?
తమ్ముడికి
తమ్ముడు.
3 ఉంటారా? అమ్మాయి ఏం చేస్తున్నారు?
ఒక అమ్మాయి ఏమో 1 క్లాస్ చదువుతుంది, ఒక అమ్మాయి
మీ ఓకే, చెల్లెలా?
పిల్లలు వాళ్ళ చెల్లెలు మేడం.
మీ అమ్మ
తల్లి, మీ తల్లి.
అమ్మ.
అవన్నీ కూడా చెప్పారు మేడం.
హ్యాండ్ వాష్.
హ్యాండ్ వాష్ కూడా చూపించారు మేడం. ఇద్దరు స్టూడెంట్స్ చూపించారు, చక్కగా చూపించారు.
మనం తినే ఫుడ్ మొత్తం అవి తిని పెద్దగా పెరుగుతాయని, మనకు ఎనర్జీ ఉండదని, బలం ఉండదు, రక్తహీనత తగ్గిపోతుందని చెప్పింది.
ఇంకా
దానికి ఏం చేయాలి?
అంటే టాబ్లెట్స్ వేసుకోవాలి 6 నెలలకు ఒకసారి.
మీరు ఎప్పుడు తీసుకున్నారో ఐడియా ఉందా? ఎప్పుడు తీసుకున్నారు?
Last year
last year ఫిబ్రవరిలో ఇచ్చాం కదా, ఫిబ్రవరిలో ఇచ్చాం.
అందరు తీసుకున్నారంట మేడం. ఫిబ్రవరిలో ఇస్తారు మేడం.
మరి ప్రతి స్కూల్లో అందరికీ ఒకేసారి ఇస్తారు కదమ్మా,
అందరికి ఒకే రోజు ఇస్తారు.
ఈ మధ్య అయితే ఇవ్వలేదు సార్.
6 నెలలకు ఒకసారి.
6
దీనికి సంబంధించింది ఏదైనా ఏం కావాలి, ఏదైనా ఇష్యూస్ ఏది ఉంటే రాసి దాంట్లో పెట్టేసేయండి. ఇక్కడ ఇన్స్టాల్ చేసి చేయించు అన్ని హాస్టల్స్లో.
మేడం సార్ ఇన్స్పెక్షన్లో విజిట్ చేశాక
ఉప్పు పెట్టరా మీకు?
ఈ ఏరియా పెట్టరు మేడం, ఏరియా పెట్టరు
ఉప్పు వేయరా? వేయరా? ఓకే ఓకే.
కేరళ.
రైస్ చేయకముందు నానబెట్టి రైస్ వండుతారా?
They will keep in the water.
Okay okay.
బాగా బాయిల్ అయ్యి వేపర్ వచ్చిన తర్వాత దాంట్లో వేస్తారు.
ఇది బోర్ వాటర్ ఎలా అచ్చా, కింద దీంట్లోనే. ఓకే, బోర్ వాటర్. ఓకే.
ఇప్పుడు ఏ హాస్టల్ ఇట్లా పెట్టారు. మనం ప్రతి హాస్టల్లో ఒక దానికి దీంట్లో
ఓకే.
సార్ ఆర్బీకేఎస్ కాకుండా మనకు హాస్టల్లో ఎవ్రీ మంత్ ఒకసారి చేయాలి కదా.
నేను హాస్టల్లో చేయాలని వేసాము.
అవును, అది ఆల్రెడీ వస్తున్నాం కదా.
ఎప్పుడు ఏ రోజు వస్తున్నారు?
ఆ రిపోర్ట్స్ మేడం.
హాస్టల్స్లో
అవును అవును సార్, పేరు పెట్టి పిలుస్తారా?
ఇక్కడికి వచ్చి వాళ్ళు 2 మినిట్స్ దాని గురించి చెప్పి వెళ్ళండి.
స్క్రీనింగ్.
8th standard, 9th standard ఇద్దరు ఎక్కడ ఉన్నారు? మీరు 8th standard, 9th standard.